చూస్తే ఆల్రెడీ అర్థమై ఉంటుంది కదా. పొద్దున్న లేస్తే మనం పేపర్లలో, టీవీలలో, సోషల్ మీడియాలలో స్కామర్స్ ఉన్నారు జాగ్రత్త, స్కామర్స్ ఉన్నారు, ఆన్లైన్ ఫేక్ జరుగుతుంది జరుగుతుంది అని చెప్పి చాలా మంది చెప్తూనే ఉన్నారు. కానీ మోసపోయే వాళ్ళు మోసపోతూనే ఉన్నారు. ఎందుకంటే ఒకసారి ఒక్కొక్కసారి మనం తెలుసో తెలియకో చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. ఈసారి అయితే నా కళ్ళ ముందే జరిగింది. సో ఇది నేను మీ అందరికీ షేర్ చేయాలని చెప్పి చెప్తున్నాను. స్కామర్స్ అంటే మీకు ఏదో లింక్ ఓపెన్ చేసో ఇంకెక్కడి నుంచో రారండి, మీకు తెలిసిన వాళ్ళే. అంటే కావాలని ఎవరు స్కామ్ చెయ్యరు. తెలిసిన వాళ్ళల్లో కూడా కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. ఏమైందంటే మాకు తెలిసిన అబ్బాయి మా షాప్ దగ్గరే వర్క్ చేస్తూ ఉంటాడు. ఆ తన చిన్నప్పటి ఫ్రెండ్ అబ్బాయి చాలా మంచోడే, కానీ ఆయన ఫ్రెండ్ కొంచెం షార్ప్ అన్నమాట. ఆ ఇన్స్టాలో మంచి మంచి ఫొటోస్ పెట్టడం ఇవన్నీ చూడగానే అరే ఆయన బాగా సంపాదిస్తున్నారా అంటే నేను కూడా ఇట్లా సంపాదించాలరా, సంపాదించాలనుకోవడం కరెక్టే, కాకపోతే అంత ఈజీగా మనీ రావు కదా. అట్లా వచ్చేది ఉంటే ఇంతమంది ఎందుకు కష్టపడతారు, అది ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఈజీగా రావు, ఖాళీ కూర్చుంటే డబ్బులు ఇవ్వరు, ఫ్రీగా ఏదో స్టేటస్లు పెడితే పైసలు రావని ఎంతమంది చెప్పినా కూడా మళ్ళీ అదే దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. నేను ఎవరిని అనట్లేదండి, మోసం చేయడం వల్ల ప్రతిసారి ఒక్కసారిగా ప్రతిసారి మోసపోవద్దు కదా. కన్నా ఇది యూజ్ అవుతుందని చెప్పి అయితే వీడియో పోస్ట్ చేస్తున్నా. మీ మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఇలా జరిగిందా, జరిగితే మాత్రం ప్లీజ్ మీరు ఏం చేస్తూ ఏం చేశారు, మనీ ఏమైనా మళ్ళీ రిటర్న్ అయితే మనీ రావు అది పక్కా. ఏం చేశారు అనేది ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. ఎవరికి ఎలా జరిగింది అనేది మన కామెంట్ సెక్షన్ లో అయితే చెప్పొచ్చు. సో స్టోరీ అయితే నేనైతే ఇప్పుడు ఏం జరిగింది అనేది చెప్పబోతున్నా. వాళ్ళ చిన్నప్పటి ఫ్రెండ్ కాల్ చేసి, అరే నేను ఇట్లా చేస్తున్న బిజినెస్, ఇట్లా సేల్ చేయాలి, ఏం లేదురా మనం జస్ట్ షేర్ చేస్తే సరిపోతుంది, మనకు అమౌంట్ పడుతూనే ఉంటాయి అని చెప్పి ఆ బిజినెస్ గురించి ఏదో ఎక్స్ప్లెయిన్ చేసిండు. చేసేటప్పుడు ఏమన్నాడంటే మనం ఫస్ట్ ఒక రెండు లక్షలు పేమెంట్ చేయాలి అన్నాడు. ఇక్కడే మీరు జాగ్రత్తగా ఆలోచించండి, మనం ఫస్ట్ డబ్బులు ఇవ్వద్దు, ఇస్తే అది బిజినెస్ కాదు, జాబ్ కాదు. జాబ్ అంటే శాలరీ రావాలి, మంత్ ఒక వన్ మంత్ కష్టపడ్డ తర్వాత శాలరీ రావాలి. బిజినెస్ అంటే నువ్వు ఏదైనా ప్రొడక్ట్ కొని సేల్ చేస్తున్నావా, ఇది ఎట్లా బిజినెస్ అవుతుంది? ఆ చిన్న లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నారు? ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఇది వద్దు అన్న వాళ్ళని కోపం వస్తుంది, అరే ఏమేంద్రా మేము డెవలప్ అవుతుంటే వద్దనుకుంటున్నారు, వీళ్ళు మమ్మల్ని మంచి ఎదగనిచ్చేటట్టు లేరు, అందుకే వద్దని చెప్తున్నారు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కోపంగా చెప్పే వాళ్ళే మంచి చెప్తారని మన పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తూనే ఉంటారు, కానీ అది నచ్చదు అన్నమాట. కానీ అదే నిజము. నేను ప్రతి వీడియోలో మనం ఫస్ట్ పెట్టుబడి పెట్టి డబ్బులు పెట్ పెడితే బిజినెస్ అవుతుంది, కానీ ఇలా ఇది కొనండి అది కొనండి దీంట్లో జాయిన్ కామండి అని చెప్పి చైన్ సిస్టమ్ జాబ్స్ కానీ ఇలా ఫేక్ ఆన్లైన్ వెబ్సైట్స్ కానీ ఇవి నమ్మకండి దయచేసి. ఎందుకంటే తెలుసో తెలియకో అప్పులు చేసి తీసుకొచ్చి అవి ఇంట్లో వాళ్ళకైనా జస్ట్ చెప్పండి. ఒకసారి తిడతారేమో కానీ నెక్స్ట్ టైం అయితే అర్థం చేసుకొని మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తారు. అంతేగాని పిచ్చి పిచ్చి లోన్ల సైడ్ అయితే మీరు అసలు వెళ్ళకండి.
ఇప్పుడు ఏమైందంటే టూ ల్యాక్స్ తీసుకున్నప్పుడు మేము వద్దని చెప్పాము, కానీ తను వినలేదు. మాకు తెలియకుండానే బజాజ్ లోన్, ఈ లోన్ అయితే నిజంగా ఎందుకు ఇస్తున్నారో అర్థం కావట్లేదు. ఒకప్పుడు డబ్బులు కావాలంటే ఇంట్లో వాళ్ళని అడిగేది, వాళ్ళు ఇస్తే తీసుకునే, తిట్లు పడితే రెండు తిట్లు పడేది. ఇప్పుడు అట్లా ఏం లేదు, ఎవరికి పడితే వాళ్ళ లోన్ అని ఇచ్చి ఆ క్రెడిట్ కార్డులను ఇచ్చి పైసల మీద విలువ లేకుండా చేసి నిజంగా ఇప్పటి జనరేషన్ అయితే ఖరాబ్ చేయడానికి ఫస్ట్ ఉన్నది అయితే ఇలాంటి లోన్స్ అన్నమాట. ఎందుకంత విచ్చలవిడిగా ఫ్రీగా లోన్స్ ఇచ్చినట్టు కట్టకపోతే మాత్రం దాని టార్చర్ ఇంకా వేరే లెవెల్ గా ఉంటుంది. అలా ఫేస్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉండే ఉంటారు. అలాంటి దాంట్లకు మేము కడతామని కాన్ఫిడెన్స్ తో పోయి తీసుకొని అప్పుడు ప్రాబ్లమ్ సాల్వ్ కావడం కోసం తీసుకుంటారు. అది పే చేయలేక నానా తంటాలు పడతా ఉంటారు. అలా లోన్ల సైడ్ వెళ్ళకండి. మీకు అవసరం ఉంటే నిజంగా వర్త్ అన్నమని చాలా ఉన్నాయి లోన్స్, మంచిగా కూడా యూజ్ చేయొచ్చు బజాజ్ లోన్, అట్లా నేను అనట్లేదు. కానీ మీరు ఏదో తీసుకొని ఇదేదో చేద్దాం అనుకునే వాళ్ళైతే అట్లాంటి లోన్ సైడ్ వెళ్ళకండి. లోన్ తీసుకున్నాడు, టూ ల్యాక్స్ పేమెంట్ చేసిండు. టూ ల్యాక్స్ పేమెంట్ చేసేటప్పుడు ఏమైందంటే, పలానా హోటల్కి నువ్వు రా, ఇలా రెడీ అయ్యిరా, అర్థమైందా, ఇలా రెడీ అయ్యిరా అని చెప్పగానే ఆయన మంచిగా రెడీ అయిపోయిండు. ఈ వాచ్ పెట్టుకో, ఈ సెల్ తీసుకో అని చెప్పి ఒక మంచి రెస్టారెంట్స్లో రెండు మూడు ఫొటోస్ తీపిచ్చి మంచి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేపించిండు. ఈ రెండు లక్షల అమౌంట్ కూడా ఏ మేము చెక్ చేసాం ఏమైనా రికవరీకి ఛాన్స్ ఉంటుందా అని, లేదు. ఎందుకంటే మన చేయి దాటిన తర్వాత కొన్ని కొన్నిసార్లు అవి రావు కదా, ఇది అదే. ఎందుకంటే ఆయన అకౌంట్ కొనలేదు, ఒక ప్రొడక్ట్స్ కొనిచ్చిండు, ఒక పేరు లేదు, ఆ కంపెనీకి ఒక మనిషి అనేది లేదు, ఒక ప్రూఫ్ అనేది లేదు. ఇప్పుడు ఆ టూ ల్యాక్స్ మనం ఎవరిని అడుగుతాము, మీరే చెప్పండి. అవి రావు అని చెప్పేసి అయితే నెక్స్ట్ నీ వీడియోలో ఏం జరుగుతుంది, మేము కూడా ట్రై చేస్తున్నాము వాళ్ళు అసలు ఏంటి స్కామర్స్ అని పట్టుకోవడానికి అయితే. ఎందుకంటే తన దగ్గర ఉన్న తన మొబైల్లో ఉన్న ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్ అయితే వాళ్ళు తీసుకోవడం జరిగింది. మీకు ఇంకా తెలిసిన వాళ్ళ నెంబర్స్ అన్ని ఇవ్వండి ఇవ్వండి అని చెప్పేసి టూ ల్యాక్స్ ఎవరితోనైతే అమౌంట్ కట్టించుకుంటారో ఆ పర్సన్ ని బిజినెస్ లోకి ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు వాళ్ళకు కొన్ని క్లాసెస్ అని చెప్తారన్నమాట. ఆ క్లాసెస్ ఎలా ఉంటాయంటే వీళ్ళు బాగా సంపాదిస్తారు, మీరు ఇలా చేస్తే సరిపోతుందంటే వాళ్ళ మైండ్ లోకి వెళ్ళిపోతారు వీళ్ళు, ఇంకా మనం చెప్పేది వినరు. ఆ అలా చెప్పి వాళ్ళ దగ్గర ఉన్న నెంబర్స్ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని వాళ్ళు తీసుకుంటారు. ఆ ఫొటోస్ తీపించుకొని అవి సోషల్ మీడియాలో పోస్ట్ చేపించి ఆ పోస్ట్ నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కొంతమంది చూసినప్పుడు అరే ఈయన ఇప్పుడేంటి ఇంత పాష్గా రెడీ అయ్యిండు, ఇంత సంపాదిస్తున్నాడు, ఈ స్టైల్ ఏంటి, అరే మనం కూడా ఇట్లా చేద్దాం రా, మస్తు పైసలు వస్తాయి వీళ్ళకు అని చెప్పేసి నెక్స్ట్ టైం నెక్స్ట్ మినిటే మనం ఆలోచించకుండా ఫోన్ చేసి ఏం చేస్తానో అది ఇది అంటాం. అప్పుడే ఆయన చెప్తాడు నేను ఇట్లా చేసినా నాకు ఇట్లా వస్తాను, అప్పటికి ఏం పైసలు రావు కానీ వస్తాను అని ఆయన చెప్పాలి, ఆయన చెప్పాలని చెప్పి చెప్తారు వీళ్ళు అన్నమాట. సో అని చెప్పగానే ఇంకో నాలుగు గొర్రెలు కూడా పోయి అటు పడతాయి అన్నమాట. ఇక్కడ అదే జరిగింది. కాకపోతే మావాడు కొంచెం అమాయకుడు కాబట్టి తొందరగా బోల్తా పడ్డాడు. ఇక అవి రావు అన్న రియలైజ్ అయ్యి ఇంకొన్ని మోసం చేయనని చెప్పేసి ఆ సెల్ ఆఫ్ పెట్టుకొని కూర్చున్నాడు. ఇంకేం చేస్తామో ఏం చేస్తామో అనేది నేను నెక్స్ట్ అప్డేట్ కూడా మీకు షార్ట్స్ లో అయితే ఇస్తాను అన్నమాట.
ఆ ఫో ఫొటోస్ పెడతారు, కాల్ చేపిస్తారు. ఆ ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్ అయితే తీసుకుంటారు కదా, ఇంటి పక్కల ఇంటి ముందు అందరి నెంబర్స్ అయితే తీసుకుంటారు. ఆ ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్ తీసుకున్న తర్వాత అందులో నుంచి కాల్ చేసి కాల్ చేసి ఇట్లా మాట్లాడు అని చెప్తారు. సో మాట్లాడేటప్పుడు అవతల ఈ కంపెనీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో కాల్ కాన్ఫరెన్స్ లో ఉంటారు. ప్రతి కాల్ మాట్లాడి అవతల వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, ఈయన ఎలా మాట్లాడి వాళ్ళను నమ్మేటట్టుగా చేస్తున్నారు అనేది ప్రతి మూమెంట్ ప్రతిదీ కూడా వీళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇదే స్ట్రాటజీ అన్నం. రెండు లక్షలు పోయినాయి, ఇక రెండు లక్షలు రావాలంటే ఇంకో నలుగురిని తీసుకొచ్చి అందులో పడేస్తే అప్పుడు ఏమన్నా నీ పైసలు వస్తాయి అన్నమాట. అదే వాళ్ళ డబ్బులు ఏం పెట్టరు, మనం మనము ఇంకొకరిని మోసం చేయాలన్నమాట. బై ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ తర్ ఇప్పుడు అంటే ఇట్లా ఉంది కానీ ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి మోసాలు చాలా జరగబోతున్నాయి. ఆసి చూసి ఆలోచించి డబ్బులు కట్టండి. అసలు కట్టే పనులు ఉంటే అవి అసలు పనులే కాదు. ఇలాంటి స్కామర్స్ కి లోన్ కాకండి. ఇప్పుడు అప్పుడప్పుడు వాట్సాప్ లో కూడా కొన్ని కొన్ని లింక్స్ వస్తుంటాయి. క్లిక్ చేయగానే వెంటనే మన వాట్సాప్ లో అందరికీ గ్రూపుల నుంచి మెసేజ్ మనమే పెట్టినట్టు పోతుంది. అండ్ వెంటనే అకౌంట్ బ్లాక్ అవుతుంది, మెసేజ్లు అసలు ఆగవు. ఇది ఎవరికైనా జరిగే ఉంటుందా? రీసెంట్ గా మా తమ్ముడికే జరిగిందన్నమాట ఇది. వెంటనే వాడు మొబైల్ అయితే ఆఫ్ చేసుకొని ఆ ఉన్న క్రెడిట్ కార్డ్ అన్ని కూడా ఆఫ్ చేసి పెట్టుకున్నాడు. తర్వాత మళ్ళీ సర్వీసింగ్ సెంటర్కి వెళ్ళి, అంటే కంపెనీ సర్వీస్ సెంటర్కి వెళ్ళి సాఫ్ట్వేర్ చేంజ్ చేసుకునేదాకా మెసేజెస్ పెడుతూనే ఉన్నారు. అంటే ఇప్పుడు మా ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళం కాబట్టి అరే మన వాళ్ళు ఏదో మెసేజ్ పెట్టిల్లని చెప్పి మనం క్లిక్ చేస్తాం. సో క్లిక్ చేసిన వెంటనే వాళ్ళ వాట్సాప్ అన్ని బ్యాండ్ అయ్యి అన్ని గ్రూప్లకు కూడా వాళ్ళు పంపించినట్టే మెసేజెస్ అయితే పోతా ఉంటాయి, లింక్స్ అన్ని పోతా ఉంటాయి. చూసారు కదా స్కామర్స్ ఎంత ఘోరంగా ఉన్నారో. దయచేసి ఇలాంటి వాటికి జోలికి వెళ్ళకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏ లింక్ పడితే ఆ లింక్ ఆఫర్స్ అని చెప్పేసి ఏదో జాబ్ ఎక్కువ దీనికి టార్గెట్ అయ్యేది ఏంటంటే ఎంప్లాయ్మెంట్ లేని వాళ్ళు, ఏదైనా జాబ్ చేద్దాం అనుకునే వాళ్ళని బాగా టార్గెట్ చేస్తారన్నమాట వీళ్ళు. మనం తొందరగా అట్రాక్ట్ అయిపోతాం. అంటే ఏదో ఇది చేస్తే మంచిగా ఉంది కదా, ఇంట్లో కూర్చొని చేసుకునే జాబ్ కదా, పార్ట్ టైం కదా అని అనుకుంటారు. అలాంటి వాటికి అసలు వెళ్ళనే వెళ్ళకండి. కష్టపడింది రూపాయి రాదు. ఈ రోజుల్లో కష్టపడితే ఫలితం రావడం అనేది చాలా కష్టంగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకేమన్నా ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీ కళ్ళ ముందు ఏమన్నా జరిగిందా? ఎవరైనా ఇలాంటి ఫేస్ చేస్తున్నారా? ప్లీజ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you.